హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనం దోస పిండితో గుంత పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది. ఇంట్లో మనము దోస పిండి ఉన్నప్పుడు ఈవినింగ్ టైంలో ఇట్లా మనము స్నాక్స్గా కానీ టిఫిన్గా కానీ చేసుకొని తినచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. మేమైతే దోస పిండి ఉందంటే సరే ఇట్లా టిఫిన్ కానీ ఈవినింగ్ కానీ చేసుకుంటాము. కంపల్సరీగా ఇట్లానే చేసుకుంటాము. ఎక్కువగా మేము ఇలాంటి బయటే తినము, ఇంట్లోనే ఈజీగా ఇట్లా చేసుకుంటాం. బయట కొనే వాటికంటే ఇంట్లోనే చేసుకొని తినడమే చాలా బాగుంటాయి. బయట అంతగా నచ్చవు మాకైతే. అందుకని మేము కంపల్సరీ ఇట్లా దోస పిండి ఉంటే ఇట్లా చేసుకుంటాము. ఇప్పుడు చూడండి, అది దోస పిండి ఉంది. ఇప్పుడు వేరే గిన్నెలకి అయితే కొద్దిగా పొంగనాలు కానీ తీసుకుంటున్నాను. ఇట్లా ఈ విధంగా మనము కావాల్సినంతగా పిండి తీసుకొని వీటిలో పిండిలోకి కావాల్సినవన్నీ వేసుకోవాలి. మిగతాటివి చూడండి, పిండి అనేది మనము ఎంత మనకు సరిపోయినంత వరకు తీసుకొని పక్కనకి తీసుకొని ఆ పిండి అనేది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయటగా ఉంటే పుల్లగా అయిపోతుంది పిండి. మనము ఇట్లా వాడుకొని కొద్దిగా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇట్లా ఈ విధంగా మనము దోస పిండితో చేసుకోవచ్చు. బయట కొనడం కన్నా ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటాయి. బయట చేసుకునేటి అంతగా నచ్చవు మాకైతే. ఎక్కువగా మేము పిల్లలకు మేము కానీ పిల్లలకు కానీ ఎక్కువగా టిఫిన్ కానీ స్నాక్స్ కానీ ఇలాగనే చేస్తాము. చూడండి, ఇంకా నేను పిండిలో ఏమేమి వేసినానంటే చూపిస్తాను. కొద్దిగా సాల్ట్ వేసిన, 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్న, కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకున్న, ఒక స్పూను జీలకర్ర వేసుకున్న, అలాగే 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకున్న, అలాగే కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకున్న. ఇంకా మీరు కావాలి అనుకుంటే అల్లం కూడా కొద్దిగా వేసుకోవచ్చు సన్నగా కట్ చేసుకొని. ఎందుకంటే నేను మా పిల్లలు అల్లం వేస్తే సరిగ్గా తినరనేసరికి నేను అల్లం వేయలేదు. ఇంకా ఇవన్నీ కొద్దిగా పసుపు వేసుకొని, కొద్దిగా వంట సోడా వేసుకొని, ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలండి. ఇట్లా ఈ విధంగా పిండి అనేది మరీ ఎక్కువగా పతలాగా ఉండకూడదు, ఇట్లనే కొంచెం గట్టిగా ఉండాలి. మరీ ఎక్కువగా గట్టిగా ఉందనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకొని ఇట్లా బాగా పిండి కలుపుకోవాలండి. చూడండి, ఇట్లా ఈ విధంగా మీకు వీడియోలో చూపించిన విధంగా పిండి అయితే ఇట్లా ఉండాలి. లూజ్గా మరీ ఉండకూడదు, సరిగా రావు పిండి లూజ్గా ఉంటే. ఇట్లా ఈ మాత్రం కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఈ మాత్రం ఉన్న తర్వాత పిండి కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన మరి ఇట్లా గుంత పొంగనాలు పెంకు పెట్టుకొని, గుంత పొంగనాలు పెంకు అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇందులో మనము నూనె అయితే వేసుకోవాలి. నూనె వేసుకోవడం వల్ల ఏంటి అంటే పొంగనాలు అనేవి పెంకు కత్తుక్కోకుండా ఉంటాయండి. అందుకని కాస్త నూనె వేసుకోవాలి. నూనె వేసుకుంటే తీసుకోవడంలో బాగా చాలా బాగా వస్తాయి.
ఇప్పుడు అంటెల్లో నూనె అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు మనము పిండి అనేది వేసుకోవాలి. ముందుగా మధ్యలో వేసుకోవద్దని, ఎందుకంటే మంట అనేది మధ్యలోకి వస్తుంది, అందుకని సైడ్లో వేసుకోవాలి. ఇట్లా సైడ్లో అంతా వేసుకోవాలి. చూడండి, మనము ఇట్లా గట్టిగా కలుపుకోవడం వల్ల అనేది పిండి బాగా ఇట్లా చుక్కలు చుక్కలుగా పడదు పెంకుపైన. ఇట్లా నీట్గా ఇట్లా గుంతలో వేసుకోవాలి పిండి అనేది. ఇట్లా సరిపోయినంత వరకే వేసుకోవాలి, ఎక్కువ ఎక్స్ట్రా వేసుకోవద్దు. మళ్ళీ మధ్యలో వేసుకోవాలండి. ఇది వేసేటప్పుడు మంట ఎక్కువ పెట్టుకోవద్దు, కొంచెం మీడియంలో పెట్టేసుకోవాలి. ఎక్కువ మంట పెట్టేస్తే మాడిపోతాయి, అందుకు తక్కువ మనము మీడియంలో పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఇట్లా చూడండి, కాలిన తర్వాత పిండి అనేది అంతా ఇట్లా అయిపోతుంది. ఇట్లా ఉంటేనే మనకు చాలా బాగా వస్తుంది తీసుకోవడానికైనా. ఇప్పుడు మళ్ళీ ఒక పక్క కాలిన తర్వాత ఇంకొక పక్కకి తిరదిప్పుకోవాలండి. కొంచెం బాగా రెండు సైడ్లు బాగా కాలాలి, అట్లే తింటే పచ్చిగా బాగుండదు మనకు. అందుకని రెండు పక్కలుగా తెరదిప్పుకొని కాల్చుకోవాలి. ఇట్లా చూడండి, ఇట్లా ఈ విధంగా అయితే ఇవి పొంగనాలు అనేటివి చేసుకోవాలి. మీరు ఇంకా పచ్చిమిర్చి, అల్లము, ఇవి జీలకర్ర ఇవన్నీ కాస్త మిక్సీకైనా వేసుకోవచ్చు, లేదంటే దంచుకోవచ్చు. అట్లైనా వేసుకున్నా చాలా బాగుంటాయి. ఇదిగో చూడండి, ఇట్లా రెండు పక్కల తెరదిప్పుకొని ఒక మళ్ళీ అట్లే తెరదిప్పుడు కొంచెం మంట అనేది ఎక్కువ పెట్టుకోకుండా మీడియంలో పెట్టేసుకొని ఇవన్నీ తీసేసుకోవాలి. రెండు పక్కల ఈ విధంగా కాల్చుకోవాలి. లోపల పిండి అనేది పచ్చిగా ఉండదండి ఈ విధంగా కాల్చుకుంటే. ఇదిగో చూడండి, అన్నీ ఈ విధంగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. ఇట్లా ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఎక్కువ లోపల ఇట్లా పిండి గుడక ఎక్కువసేపు మీడియంలో మంట పెట్టుకొని మనం కాల్చుకుంటే లోపల పిండి అనేది పచ్చిగా గుడక లేకుండా ఉంటుందండి. చూడండి, మంచి కలర్గా ఆ విధంగా కలర్గా కాల్చుకోవాలి. మళ్ళీ అదే విధంగా ఆయిల్ వేసుకొని ఇట్లా అన్నిటిలో కాస్త కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ పిండి అనేది వేసుకోవాలి.
ఇట్లా పిండి వేసుకొని అన్నిటిలో మళ్ళీ ఎక్కువగా మూత పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం మంట మీడియంలో పెట్టేసుకొని బాగా ఇట్లా కాల్చుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఇట్లా మూత తీసేసుకొని మళ్ళీ ఒకసారి తెరదిప్పుకోవాలి. చూడండి, ఎక్కువగా మధ్యలో ఉంటుంది కాబట్టి మనకు మంట మధ్యలోనే వేస్తాను, మధ్యలో వేయకుండా ఇట్లా వార్ల బట్టి ఇటు చివర్లో అట్లా వేసుకోవాలి, లాస్ట్లో మధ్యలో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని మళ్ళీ 10 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని చూడండి, ఇట్లా ఈ విధంగా పిండి అంతా మనకు పైన పచ్చిగా లేకుండా ఉంటుంది. అట్లా ఆ విధంగా ఎక్కువగా సిమ్ములో పెట్టేసుకొని కాల్చుకుంటే ఇట్లా ఈ విధంగా పిండి అనేది ఎక్కువ కాలిన తర్వాత ఇట్లా వస్తుంది. ఆ తర్వాత తిరగతిప్పుకోవడానికి మనకు చాలా ఈజీగా ఉంటుంది. పింక్ కుడక అతుక్కోవు సరిగ్గా, ఇట్లా ఈ విధంగా నీట్గా వస్తాయి మనకు. చూడండి, అన్నీ అదే విధంగా కాల్చుకొని తీసేసుకోవాలి. మనకు బయట అయితే ఎట్లా ఇస్తారా అసలు, బయట మాకైతే అసలుకి నచ్చవండి ఇలాంటి. మేము ఎక్కువ కొనము. ఇంట్లోనే దోసపిండి ఉందనుకో ఈవినింగ్ స్నాక్స్గా ఇలాగనే చేసుకున్నాం, లేదంటే మార్నింగ్ టిఫిన్గా చేసుకుంటాం. ఇవే చాలా బాగుంటాయి. దీంట్లో ఇంకా చట్నీ, ఎర్ర చట్నీ కానీ పల్లీల చట్నీ కానీ ఇంకా టమోటా చట్నీ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇట్లా స్పూన్తో కానీ స్పూన్తో కానీ ఇలా తీసేసుకోవాలి. కాలిన వెంటనే రెండు పక్కల అట్లా తీసేసుకోవాలండి. ఇట్లా మీరు చేసుకొని ఎప్పుడైనా దోసపిండి ఉంటే కనుక చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇంకా అయ్యానండి. మనము ఎక్కువగా మేము మా సైడ్ అయితే ఇలాగనే చేసుకుంటాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉండేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది ఏ చట్నీతో అయినా తింటే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ఎక్కువగా ఎర్ర చట్నీ కానీ టమోటా చట్నీ కానీ ట్రై చేసి చూడండి. మేము ఎక్కువగా ఇట్లానే చేసుకొని తింటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మటుకు తప్పకుండా ఇలా ఈ విధంగా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్.